హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగాలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో మనం జార్జెట్ sarees, ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ శారీ వచ్చి మగ్గం బ్లౌజ్ అండి. ఒక శారీ మీకు చూపిస్తాను. ప్యూర్ జార్జెట్ పళ్ళు వచ్చి శారీ మొత్తం చాలా పెద్దగా వస్తాయండి చీరలో. వీటికి మగ్గం బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే,
వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. దీనిలో జార్జెట్, ఫ్యాన్సీ రెండు రకాల క్వాలిటీ వస్తాయండి. ప్యూర్ బ్లౌజ్ మగ్గంలో
సూపర్ ఉందండి అసలు.
ఇవన్నీ మనం పదహారు వందలు పదిహేను వందలు అమ్మే క్వాలిటీలు అండి. సింగిల్ క్వాలిటీ కాదండి, మంచి హెవీ క్వాలిటీలు అండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఆషాఢ మాసం దగ్గర వస్తుందని మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. కేవలం కేవలం సెవెన్ ఫిఫ్టీ.
సెవెన్ ఫిఫ్టీ.
ప్యూర్ అన్ని మగ్గం బ్లౌజ్ అండి.
మామూలుగా లేవండి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కి ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు, లేకపోతే చక్కగా మీరైనా తీసుకోవచ్చు.
బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో.
పార్టీ వేర్ పర్పస్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఉన్న కలర్స్ డిజైన్స్ మొత్తం కూడా చక్కగా డిస్ప్లే చేస్తున్నారు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి అండి. Nirmala silks Vijayawada near by ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇప్పుడిప్పుడు ఏదైనా షాప్స్ పెట్టుకొని బట్టల షాప్స్, సో మనకి కావాలి స్టాక్ అనుకుంటే నిర్మలా సిల్క్స్ అయితే విజిట్ చేయొచ్చండి. మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది రీసెల్లర్స్ కి.
ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి. యాక్చువల్లీ ఏంది మ్యారేజెస్ ఇప్పుడు లేవని రేట్ తగ్గించిస్తారండి, లేకపోతే ఇదే సీజన్ లో పదహారు వందలు అమ్మించేయాలండి ఇవన్నీ.
అవును, ఇప్పుడు seven fifty.
Seven fifty Uppada sarees అండి.
ఉప్పాడ పట్టు sarees.
రిచ్ పళ్ళు వస్తాయండి అన్నిటికీ, బార్డర్ రావు.
ఓకే, బార్డర్ లెస్ అండి. వావ్, ఇది పళ్ళు పాట వస్తుందండి. ఇక ఇదంతా శారీ అన్నమాట.
చీర
కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి.
చీర చాలా పెద్దగా ఉంటాయండి. బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి. మన బ్లౌజ్ ఇవన్నీ మనం ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీలు అండి. బట్ ఏంటంటే ఈ సైజ్ కి బార్డర్స్ రావు, బార్డర్స్ రావని మనకి ఇవన్నీ తగ్గించి ఇచ్చారు మేడం.
ఓకే,
ఏ sarees తీసుకున్నాం కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి మూడు.
Yes madam.
ఇవన్నీ వీటిల్లో కలర్స్ అండి. కస్టమైజేషన్ పర్పస్ కూడా తీసుకోవచ్చండి. చక్కగా మామూలు డాటర్ కాంబోస్ కి, చిన్నపిల్లలకి లెహంగాస్, లంగా జాకెట్లు అట్లా కూడా ట్రై చేయొచ్చండి. ఏవైనా లెవెన్ హండ్రెడ్ కి త్రీ sarees ఉప్పాడ పట్టు వితౌట్ బోర్డర్ అండి.
సింగిల్ మాత్రం నాలుగు వందలు పడిద్దండి.
సింగిల్ శారీ కావాలంటే four hundred rupees. Super colours ఉన్నాయండి.
ఇవన్నీ కలర్ కంప్లీట్ గా షోరూమ్ ఐటమ్ అండి ఇవంతా.
ఓకే
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే
ఈ బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంటాయండి. యాక్చువల్లీ ఇవన్నీ అండి సిక్స్ థర్టీ కటింగ్ sarees అండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి ఆరు ఇస్తున్నామండి.
వెయ్యికి ఆరు
ఎస్ మేడం. టసర్ సిల్క్ కూడా వచ్చిందండి దీంట్లో. మూడైనా తీసుకొచ్చండి.
Six sarees thousand rupees.
Cloth కానీ. Yes madam.
So వీటిలోనే కలర్స్, డిజైన్స్ అన్ని కూడా చూపిస్తున్నారండి. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడమే అండి. ఏవైనా థౌసండ్ కి six.
Yes sarees madam.
Okay,
ఇవన్నీ పార్టీ వేర్ sarees అండి. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలాంటి sarees సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి మన దగ్గర. లెనిన్ sarees వస్తాయి, ఇక్కత్ sarees వస్తాయి, ఫ్యాన్సీ sarees వస్తాయి, అన్ని రకాల డోలా సిల్క్ వస్తుంది. ఇదిగోండి ప్యూర్ డోలా సిల్క్.
చక్కగా బిగ్ బార్డర్స్ కూడా వచ్చాయండి.
మనం ఇవన్నీ ఇప్పటి వరకు ఆరు యాభై ఏడు వందలు అమ్మింది. బట్ ఇప్పుడు మనకి ఆషాఢ మాసం దగ్గర వస్తుందని ఇవి కూడా మనం ఆఫీస్ లో పెట్టాం మేడం. ఏ sarees అయినా తీసుకుని కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తున్నాం మేడం.
ఓకే,
మనకి కలంకారీ శారీ కూడా వచ్చింది దాంట్లో.
వావ్, లైట్ క్రష్ వచ్చింది. పదకొండు వందలకి మూడు.
మళ్ళీ ఇది కూడా కలంకారీ
బిగ్ బార్డర్స్, లైట్ క్రష్ ఇలా ఉన్నాయండి. చక్కగా పదకొండు వందలకి త్రీ sarees అన్నమాట.
డిజైన్స్ చాలా వస్తాయండి షాప్ లో విజిట్ చేస్తే. ప్రజెంట్ మాత్రం ఒక శాంపుల్ గా చూపిస్తాం ఇవన్నీ. సో వీటిలో ఈ డిజైన్స్ ఇవి వచ్చినాయి అనమాట.
ఓకే
ఇవి ఫ్యాన్సీ పట్టు sarees అండి.
ఓకే
ఇవన్నీ మనం ఆరు ఏడు వందల పైన అమ్మిన క్వాలిటీస్ అండి. చూడండి ఎంత క్లాస్ ఉందో.
ఓకే, సూపర్ అండి. పళ్ళు బాగా వచ్చింది. ఇది ఇక శారీ రాయల్ బ్లూ అండి.
వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అనేది
ఓకే ఓకే అసలు ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్ గా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఆరెంజ్ క్వాలిటీస్ అండి. మనం ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ సైజ్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి. ఫోర్ నైన్టీ నైన్ కేవలం.
Four ninety nine.
ఇవ్వండి, ఇక్కడ బార్డర్ కూడా ఇచ్చాడండి.
వావ్, ఈ శారీ బాగుందండి. ఫోర్ నైన్టీ నైన్ సూపర్ అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆఫర్ అండి. మళ్ళీ అయిపోతే సో చూసుకోండి. కలర్స్ అయితే మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా మాత్రం చాలా బాగున్నాయండి. వితౌట్ సెకండ్ థాట్ చక్కగా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. ఏదైనా four ninety nine.
Four ninety ఇస్తారండి.
ఓకే
ఇది చీర విత్ బ్లౌజ్ అండి. జాకెట్ వస్తాయండి చీరలకి.
ఓకే
ఇవి మన దగ్గర ఒక సెట్ ఆఫర్లు వచ్చింది అనమాట with blouse.
with blouse
మనం ఇవన్నీ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు ఇస్తున్నాం మేడం.
వెయ్యికి నాలుగు,
ఎస్ మేడం.
థౌజండ్ కి ఫోర్ sarees.
సింగిల్ అయితే టూ సెవెంటీ ఫైవ్ పడతాయి.
ఓకే,
చక్కగా అన్నిటికీ బ్లౌజ్ వస్తాయి.
భలే వచ్చేయండి. సింగిల్ శారీ అయితే రెండు వందల డెబ్బై ఐదు.
Yes madam. Designer space లంగోని సెట్స్ అండి.
ఓకే,
కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. అంతా
లెహంగా సెట్స్. ఓకే,
వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయండి.
ఓన్లీ ఒక్కసారి మనకి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చూపిస్తాను మేడం. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
Okay, blouse. Okay,
ఇవన్నీ మనం పద్దెనిమిది యాభై రెండు వేలు అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇది కూడా ఆషాఢ మాసం దగ్గర వస్తున్న ఆఫర్స్ లో పెట్టాము. ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
twelve ninety nine.
Twelve ninety nine. Paithani border, eleven border. First open చేస్తే అందులో colours.
Okay, ఒక్కొక్కటి అసలు ఒక్కొక్క స్టైల్ వచ్చిందండి. చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. Price twelve twelve ninety nine rupees only అండి.
Twelve ninety nine madam కేవలం.
స్టాక్ అయితే ఎంతసేపు ఉంటుంది ఏంటి అని అయితే చెప్పలేము. సో చూసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయాలి.
అంటే చాలా హైలైట్ అండి అసలు, సూపర్ పీస్ అండి.
చక్కగా షాప్ కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
జిమిచూ ఫ్యాబ్రిక్ మీద వేసాడు మేడం.
ఓకే, సూపర్ ఉందండి అసలు, మామూలుగా లేదు. Twelve ninety nine. Wow,
ఇంకా కలర్స్ వచ్చినాయి చూడండి.
కృష్ణుడు ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్ చాలు.
చక్కగా పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. Twelve ninety nine.
Jupiter items అన్ని మూడు యాభై నుంచి నాలుగు యాభై ఐదు వందల యాభై రూపాయల క్వాలిటీలు అండి.
ఓకే,
ఈ sarees కి అయితే ఏమైందంటే జాకెట్ రావు,
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు. ఆ మూలంగా మనకి రేట్స్ తగ్గించాడు కంపెనీ వాడు.
ఓకే,
సో ఈ ఐదు వందల ఐదు యాభై రూపాయల క్వాలిటీ అన్ని మనకి కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు ఇస్తాను మేడం.
థౌజండ్ కి four sarees.
Thousand four. కొంచెం బాటిక్ కాటన్ చక్కగా బా అన్ని Kalamkari cotton, Kalamkari cotton, Malai cotton,
Super అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని.
malai cotton, malai cotton, malai cotton.
పక్కన ఉన్న బెల్ icon కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ Shop నుండి మన ladies choice ఛానల్లో వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. ఏ sarees అయినా తీసుకోవచ్చండి. Four sarees thousand rupees only. Super అండి, భలే వచ్చాయి. కానీ అసలు బ్లౌజ్ రాకపోవడం వల్ల ఈ ప్రైస్ అండి.
లేకపోతే నాలుగు యాభై పక్కా అండి.
అవును,
Batik cotton, pure malai cotton, Kalamkari cotton, Paithani cotton,
okay, అసలు చాలా స్టాక్ వచ్చిందండి.
చాలా స్టాక్. ఇది కూడా బార్డర్, కలంకారీ బార్డర్.
చాలా లిమిటెడ్ గానే ఉందండి. కొత్త స్టాక్ అయినప్పటికీ మీరు చూసిన వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేసేయాలండి, లేకపోతే వచ్చి తీసుకోవాలి, లేకపోతే అయిపోతుంది అనమాట. థౌసండ్ కి ఫోర్ sarees వస్తాయండి.
ఇవన్నీ అండి ప్లెయిన్ sarees మీద డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే,
మీ ప్రీవియస్ వీడియోలో మనం ఇవన్నీ వెయ్యికి నాలుగు పెట్టాం మేడం. బట్ ఇప్పుడు మనకి ఇంకా కొద్దిగా అవకాశం అయిన రేట్లు వచ్చినాయి మేడం. ఇప్పుడు ప్యూర్ జార్జెట్ మీద డిజైనర్ బ్లౌజ్ ఇప్పుడు మనం ఇంకా రేట్ తగ్గించిస్తాం మేడం. ఏవైనా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం తొమ్మిది వందల నాలుగు ఇస్తాం మేడం.
తొమ్మిది వందలకు నాలుగు.
తొమ్మిది వందల నాలుగు madam. Blouse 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 work ఎంత బాగుంది బ్లౌజ్.
నైన్ హండ్రెడ్ కి ఫోర్ sarees అండి. వీటిల్లో అన్ని మిక్స్ లాగా వస్తున్నాయి అన్నమాట. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. సూపర్ ఉన్నాయండి అసలు sarees అయితే. యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారు.
వీటిలో కావాలంటే కలర్స్ ఉన్నాయి, బట్ ఇప్పుడు శాంపుల్ గా చూపిస్తాను. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
మూడో కలర్
భలే ఉన్నాయండి షేడ్స్, ఒకదానికి మించి ఒకటి ఉంది. స్టాక్ అసలు ఎంతసేపు ఉంటుందో కూడా చెప్పలేరండి, చాలా ఫాస్ట్ గా అయిపోద్ది. నైన్ హండ్రెడ్ కి four sarees.
blouse work, blouse work, ఇది బ్లౌజ్ వర్క్.
మామూలుగా లేవు అసలు sarees.
ఇవన్నీ అండి మేడం ఉప్పాడ sarees ఎయిట్ ఫిఫ్టీ ఉప్పాడ పట్టు sarees మేడం.
ఓకే,
ఇవి మనం వన్ డే సేల్ మీద పెట్టున్నాం మేడం. ఇది వరకు ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అమ్మిన sarees అండి. పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా చుక్కలు వస్తాయండి, మీనా బూటీస్ వస్తాయండి. ఇవన్నీ చీర చాలా పెద్దగా ఉంటాయండి. ఇప్పుడు మన ఏంటంటే పదకొండు వందలు అమ్మే చీరలు మనకి ఆఫర్ ఇచ్చాడు కంపెనీ వాడు. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ sarees తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
eight fifty
Yes madam, eight fifty.
Uppada పట్టు sarees అండి. షైనింగ్ అయితే చాలా బాగుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఇప్పుడు
వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చక్కగా చూపిస్తున్నారండి. బాగుంది, మంచిగా షైనింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సూపర్ అండి. ఇదైతే రెడ్ కి గోల్డ్, రాయల్ బ్లూ వస్తుంది.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే.